జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. అఖిల జగత్రక్షకుడైనటువంటి భూలోక వైకుంఠ క్షేత్రమైనటువంటి swarnagiri శ్రీ వేంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య దేవస్థానంలో దసరా శరన్నవరాత్రోత్సవాలు అత్యంత వైభవోపేతంగా కడు రమణీయంగా మనం చేసుకోబోతున్నాము. ఈ నెల ఇరవై రెండో తారీఖు నుండి అక్టోబర్ రెండో తారీఖు వరకు తొమ్మిది రోజులు ఆ అమ్మవారికి విశేషంగా విశేష ద్రవ్యాలతో విశేష అలంకారాలతోటి ఆ యొక్క పద్మావతి అమ్మవారిని మనం దర్శనం చేసుకోబోతున్నాము. కావున భక్తులందరూ కూడా అశేష భక్త జనం సందోహం అందరూ కూడా చక్కగా ఈ తొమ్మిది రోజులు ఆ యొక్క పద్మావతి అమ్మవారికి జరిగేటువంటి దసరా శరన్నవరాత్రోత్సవాలలో పాల్గొని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరు. భక్తులు సేవా కైంకర్యాలు వస్తురూపేణ ధనరూపేణ ధాన్యరూపేణ సమర్పించేవాళ్ళు ఆ సేవా కైంకర్యాలలో పాల్గొని ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొంది ఆ శ్రీనివాసుడి పరిపూర్ణ మంగళాశాసనాలు పొందవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ.